మారుతున్న కాలంతో పాటు విద్యుత్ శాఖ సైతం నూతన సాంకేతికతతో వినియోగదారులకు సేవలందిస్తూ వారి మన్నన పొందేందుకు ప్రయత్నిస్తోంది. నాణ్యమైన విద్యుత్ సరఫరాతో పాటు బిల్లింగ్, విద్యుత్ కోత వంటి సమస్యలపై ప్రజల నుంచి వచ్చే ఫిర్యాదులను సత్వరం పరిష్కరించేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. ఇప్పటికే యాప్, వెబ్సైట్ ద్వారా బిల్లుల చెల్లింపు విధానాన్ని సులభతరం చేసిన విద్యుత్ శాఖ సరఫరా అంతరాయాలపై ప్రజలు ఫిర్యాదులు స్వీకరించేందుకు ప్రత్యేక కాల్ సెంటర్ను నిర్వహిస్తోంది. సామాజిక మాధ్యమాల ద్వారా వచ్చే ఫిర్యాదులపై స్పందిస్తోంది.
వానాకాలంలో తరచూ విద్యుత్ అంతరాయాలు ఏర్పడతాయి. చెట్ల కొమ్మలు కరెంటు తీగలపై పడి చాలా చోట్ల సరఫరా నిలిచిపోతుంది. ఎండాకాలంలోనే కొమ్మల కత్తిరింపులు చేసినా కొన్ని చోట్ల అనుకోని అవాంతరాలతో తీగలు తెగి సరఫరా నిలిచిపోతుంది. ప్రజలు ఫిర్యాదు చేస్తేనే విద్యుత్ సిబ్బందికి తెలుస్తుంది. ఇందుకోసం టోల్ ఫ్రీ నెంబర్ 1912 ఎప్పటి నుంచో అందుబాటులో ఉంది. ప్రతి బిల్లు వెనకాల స్థానిక ఫ్యూజ్ ఆఫ్ కాల్ సెంటర్ల ఫోన్ నంబర్లు ముద్రిస్తోంది. అవి ఎంతకు కలవవని, సిబ్బంది స్పందించరనే అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఈ నేపథ్యంలోనే వానాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ ఫిర్యాదులు స్వీకరించే కాల్ సెంటర్ బలోపేతానికి చర్యలు చేపట్టింది. అంతరాయాలతో పాటు ఇతర విద్యుత్ సమస్యలపైన ఫిర్యాదు చేస్తే క్షేత్రస్థాయి సిబ్బందికి మొబైల్ లేదా యాప్ ద్వారా చేరవేస్తారు. సమస్యను పరిష్కరించాక క్షేత్రస్థాయి సిబ్బంది కాల్ సెంటర్కి సమాచారమిస్తారు. వారు ఆ విషయాన్ని రికార్డుల్లో నమోదు చేస్తారు. తర్వాత వినియోగదారుడికి ఫోన్ చేసి సమస్య పరిష్కారమైందా లేదా అని స్పందన తీసుకుంటున్నారు. జులై 1 నుంచి విద్యుత్ శాఖలో భారత్ బిల్ పేమెంట్ సిస్టమ్ ద్వారానే బిల్లు చెల్లింపులన్నీ జరగాలని ఆర్బీఐ నిర్దేశించింది. ఆ నిబంధనల దృష్ట్యా ఇకపై టీజీఎస్ పీడీసీఎల్, టీజీఎన్ పీడీసీఎల్ సహా ఏపీలోని పలు డిస్కంల పరిధిలో వచ్చే అన్ని కరెంటు బిల్లులు అధికారిక వెబ్సైట్లు లేదా మొబైల్ యాప్లతోనే చెల్లించాల్సి ఉంటుంది. థర్డ్ పార్టీ యాప్ల ద్వారా చెల్లిస్తే వినియోగదారులు బిల్లింగ్ సమయంలోనే సిబ్బంది వద్ద క్యూఆర్ కోడ్ ద్వారా చెల్లించే సౌకర్యాన్ని ఆయా సంస్థలు ప్రయోగాత్మకంగా పరిశీలిస్తున్నాయి. వినియోగదారులు మొబైల్స్ లో కోడ్ స్కాన్ చేసి డెబిట్, క్రెడిట్ కార్డులు, యూపీఐ, నెట్ బ్యాంకింగ్ వంటి విధానాల్లో బిల్లు కట్టవచ్చు. ఈ విధానం వచ్చే నెల నుంచి అందరికీ అందుబాటులోకి రానుంది. దక్షిణ, ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలు వేర్వేరుగా ప్రత్యేక యాప్లు తయారు చేశాయి. వాటిలో బిల్లు చెల్లింపుతో పాటు విద్యుత్ సరఫరాలో హెచ్చుతగ్గులు, విద్యుత్ చౌర్యంపై సమాచారం, అంతరాయాలు, మీటర్ రీడింగ్ తప్పులు, బిల్లింగ్ ఫిర్యాదులతో పాటు కొత్త సర్వీస్ కనెక్షన్, లోడ్ పెంపు, కేటగిరీ మార్పు, సోలార్ రూఫ్ టాప్ కోసం దరఖాస్తు, వేరే వాళ్ల పేర్లపై కనెక్షన్ బదిలీ సేవలు అందుబాటులో ఉన్నాయి. వినియోగదారులు యాప్ డౌన్లోడ్ తమ సర్వీస్ నెంబర్ ద్వారా రిజిస్టర్ చేసుకుని అన్ని రకాల సేవలు పొందొచ్చని అధికారులు తెలిపారు. తాజా బిల్లుతో పాటు గతంలో చెల్లించిన వాటి వివరాలు పొందుపరిచినట్టు చెప్పారు. ప్రస్తుతం సామాజిక మాధ్యమాల శకం నడుస్తున్నందున కాల్ సెంటర్, టోల్ ఫ్రీ నంబర్తో పాటు ఎక్స్, ఫేస్బుక్, మొబైల్ యాప్, సంస్థ వెబ్సైట్లోనూ ఫిర్యాదు చేసేందుకు అవకాశముంది.